రెండు వేలు వచ్చినాయి. మొన్న దాకా వ్యూస్ రాలే, ఇప్పుడు బాగానే టూ కే త్రీ కే బాగానే సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కానీ పెట్టట్లే మనం.
ఒక్కటి వైరల్ కావాలి వీడియో.
అందుకనే మనం డైలీ రావట్లే, చేపల వీడియోలు పెట్టట్లేగా. వీడియోలు పెడుతుంటే పని అయిద్ది.
పోమయ్యా.
అయిపోయిందా? పా
వైరల్ రమ్మంటున్నాడు.
ఎందుకు ఇంకటి పదపా, ఇప్పటికే లేట్ అవుతుంది. ఆడిపోతాం. ఆడ ఆ డబ్బా అవతల నుంచి చూసుకుని పోదాం. ఆడ కొద్దిగా వదిలిపెట్టినాంగా, ఆ డబ్బా కంచి కొద్దిగా వల వలలు పెట్టినాం మనం.
ఏంటి? ఆ రెండు పోయిందా?
చూద్దాం ఒకవేళ తగిలిద్దాము.